స్థానిక గోకవరం రోడ్డుని కాపు కళ్యాణ మండపంలో శ్రీ శక్తి ఉచిత బస్సు పథకం కారణంగా ఆటో కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ అన్నారు. జగ్గంపేట నియోజకవర్గ నాలుగు మండలాలకు సంబంధించిన పదిహేడు వందల నలభై మంది ఆటో కార్మికులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీల బియ్యం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా జ్యోతుల నవీన్ మాట్లాడారు. ఆటో కార్మికులకు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, అందులో భాగంగా ఆటో కార్మికులకు చిరు సహాయం అందించాలని ఈ కార్యక్రమం తీసుకున్నామని తెలిపారు.
మీరు ఇక్కడ ఉంటే వాళ్ళు కనపట్టలేదు, అది కెమెరాకి కంగా పడకుంటే మళ్ళీ వాళ్ళు.
అన్న మన ఆటో డ్రైవర్ సోదరులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీ యొక్క కాకి చొక్కాలను ధరించి మీ యొక్క పేరును జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన కాదు, ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణతో మీ యొక్క మీ యొక్క కాకి చొక్కా ధరించి మీ యొక్క పేరుని నమోదు చేయించుకుని వెయిటింగ్ హాల్లో కోరుకోవచ్చు. ప్రతి ఒక్కరు ముందుగా అందరూ కూడా సైలెన్స్ గా కూర్చుంటే మనం కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.
ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడేవారు. ఒక ఒక మనిషిని ఒక గుండె నొప్పులు వస్తే, ఒక ఏదైనా ప్రమాదం జరిగితే, ఒక ఒక స్ట్రోక్ వచ్చినా మరి దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఎవరో నువ్వు కామందులకు ఎవరికో మంది ఉంది, ఎవరైనా వాళ్ళు వాళ్ళే బతిమాలి అర్ధగంట పట్టుకెళ్ళి పరిస్థితి ఉండేది. అటువంటిది ఆటోలు వచ్చిన తర్వాత ఈవేళ ఎ- ఎంతో మందికి ఈవేళ సుఖపడే సందర్భం. ఎందుకంటే ఆటో డ్రైవర్ని ప్రతి గ్రామంలో కూడా ఒక పది ఆటోలు తక్కువ కాకుండా ఉంటాయి. ఆటో డ్రైవర్ ఎవరు లేపినా కూడా లేచి వచ్చి ఆ కుటుంబాన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చే సందర్భం మనం చాలా చూసాం. ఆటో వాళ్ళైతే మరి సొంతం కాదు, చాలా ఉపయోగపడ్డ వ్యక్తుల్లో మొట్టమొదటి ఆటో యూనియన్ వస్తుందని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటున్నా. ఆటో కార్మికులు వస్తారు మొట్టమొదటి, ఎవరికైనా ఉపయోగపడాలంటే సహాయపడాలంటే అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి మీకు ఒక విషయం చెప్పాలా? ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులోని మొట్టమొదటి.
అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒకంత క్షమించమని కూడా అడుగుతున్నాను. ఇది రాజకీయ మీటింగ్ కాదు, ఆటో యూనియన్ సోదరుల సమస్యలు తెలుసుకుని రాబోయే కాలంలో మనం ఎలా పరిష్కరించాలి అన్న ఉద్దేశంతో పెట్టిన కార్యక్రమం. అందుకని రాజకీయ వక్తలను తగ్గించినందుకు అందరూ కూడా క్షమించాలి ముందుగా. అలాగే ఎప్పుడూ కూడా యూనియన్లు అన్నీ కూడా మా వంటే ఉంటూ మాకు ఎన్నో సహకార సహాయ సహకారాలు అందించి చాలా ఆప్యాయతతో అభిమానంతో ఉన్న మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సోదరులారా. ముఖ్యంగా ఈరోజు నేను ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి గల కారణం, ఒకరోజు ఇంటి దగ్గర నుంచి నేను బయలుదేరి జగ్గంపేట వస్తుంటే ఎప్పుడూ పెట్టుకుంటారు గుడి దగ్గర మీటింగ్, చాలా ఆటోలు ఉన్నాయి. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్దాం, ఏంటి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో తెలుసుకుందామని తపంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్తే అప్పటికి అందరూ సరదాగా చాలా సంతోషంగా సరదాగా అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అసలు మీరేం మాట్లాడుకుంటారు, ఏంటి సమస్యల గురించి మాట్లాడుకుంటారా, సరదాగా మాట్లాడుకుంటారా అంటే కొన్ని సమస్యల్ని ఆ రోజు చెప్పడం జరిగింది నాకు.
బ్రేక్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం, కొత్త రూల్స్ పెట్టేసి ఇబ్బంది పెడుతున్నారు నన్ను, మమ్మల్ని అందరినీ కూడా అని చెప్పిన వెంటనే నేను వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ఏంటి అని అడగడం జరిగింది. ఏమన్నా వీలైతే మా జగ్గంపేట సెంటర్కి రాగలరా అంటే రావడం అయితే కుదరదు సార్, అంటే చలాన్ తీస్తున్నారు, చలాన్ తీసిన తర్వాత మా వాళ్ళకి ఏదో ఏ లైట్ బాగోలేదో సీటు బాగోలేదో అని ఏదో ఒక వంక చూపించి మళ్ళీ పంపిస్తుంటే ఆ చలాన్ వేస్ట్ అయిపోతుంది. మరి దాని విషయంలో ఏంటంటే చలాన్ వేస్ట్ అవ్వదండి, నలభై ఎనిమిది గంటలు పనిచేస్తుంది, సెవెంటీ టూ అవర్స్ పనిచేస్తుంది. అది అది ఆన్లైన్లో తీస్తారు వాళ్ళు. వాళ్ళు సమాధానం చెప్పడం జరిగింది. దాన్ని మన యూనియన్ వాళ్ళు కూడా చిన్న అవగాహన కూడా కల్పించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏంటి మీ జీవన విధానం, ఎంత సంపాదిస్తారు, ఎలాగ జీవిస్తారు అంటే మేము అంతా కష్టపడినా నెలంతా కష్టపడినా ఈఎంఐలు ఈఎంఐలు అన్నీ పోయినా ఏడు నుంచి ఎనిమిది వేలు మాకు మిగలడం కూడా చాలా కష్టం అని చెప్పడం జరిగింది. ఏంటి ఈ పరిస్థితుల్లో మీరు మరి ఆటోనే ఎందుకు నమ్ముకోవాలి, మీరు వేరే విధంగా ఎందుకు వెళ్ళకపోతున్నారు అని అడిగితే, ఇంకా మాకు ఇది అలవాటు అయిపోయిందండి, దీన్ని వదిలి మేము వెళ్ళాం, ఇంక మాకు ఇదే అని చెప్పడం జరిగింది. ఆ రోజు నాకు పుట్టిన ఆలోచనే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఎంతో కొంత వీళ్ళకి సహాయం చెయ్యాలి అని ఒక ఆలోచన పుట్టి వెంటనే ఇంటికి వచ్చిన తర్వాత ముందుగా నేను ఎన్ని ఆటోలు ఉన్నాయి చూడండి, ఒక పదిహేను కేజీలు ఇద్దాం అనుకున్నాను. కానీ నాకు మళ్ళీ అనిపించింది పది కేజీలు ఇచ్చినా పదిహేను కేజీలు ఇచ్చినా ఉపయోగం ఉండదు, ప్యాకెట్ మొత్తం ఇరవై ఐదు కేజీలు ఉంటుంది కాబట్టి మొత్తం అంతా ఇస్తే ఒక నెలనా సరే వాళ్ళకి సరిపోద్ది వాళ్ళ కుటుంబానికి అన్న ఆలోచనతోటి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఫౌండేషన్ మీద కూడా చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. నేను ఈ రోజు వరకు ఈ ఫౌండేషన్ ద్వారా గతంలో స్కూల్ పిల్లలకు బల్లలు బెంచీలు చేయించా. నా కార్యకర్తలు, నా స్నేహితులు, నా కేడర్ సహాయ సహకారాలతోటి. తర్వాత మళ్ళీ డిఎస్సి కోచింగ్ ఇక్కడే పెట్టడం జరిగింది. ఏడు వందల మంది పైచిలకి డిఎస్సి కోచింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో ఒక అమ్మాయికి అయితే తొంభై రెండు మార్కులు వచ్చాయి. మన కోచింగ్ సెంటర్లో తీసుకున్న అమ్మాయికి తొంభై రెండు మార్కులు వచ్చాయి. అంటే ఒక టీచర్ మన ఇక్కడి నుంచి తీసుకున్న ఒక టీచర్ తయారైంది. ఇంకా చాలా మంది క్వాలిఫై అయ్యారు. ఇదే కాకుండా ఎలక్షన్లో ఆడపిల్లకు పెళ్లి చేసుకుంటే ఈ నియోజకవర్గంలో ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి ఇప్పుడు వరకు రెండు వందల పైచీలకు ఆల్రెడీ చెక్కులు ఇచ్చేయడం జరిగింది. ఇంకొక రెండు వందల యాభై చెక్కులు అతి తొందరలోనే ఒక వారం రోజుల్లోనే పది రోజుల్లోనే వాటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇది మాట ఇచ్చాను అంటే గవర్నమెంట్ పరంగానో లేకపోతే ఫౌండేషన్ పరంగానో లేకపోతే ఇతర ఇతర పరంగానో యాభై వేల కుటుంబాలకి ఇళ్ల సైట్లు ఇచ్చినా, ఇళ్ళు ఇచ్చినా, లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాలు చేసినా వాళ్ళకి లబ్ధి చేకూర్చాలనే ఆలోచనతో ఈ రోజు వరకు ఉన్నాను. చేసి తీరుతాను. అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఎలక్షన్కి ఓట్లు అడగడానికి వస్తాను ఖచ్చితంగానని ఖచ్చితంగా యాభై వేల కుటుంబాలు టార్గెట్ పెట్టుకొని ఈ నాలుగు సంవత్సరాల్లోని చేసి తీరుతానని చెప్పుతూ మరొక్కసారి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. జాగ్రత్తగా ఉందాం, మన కుటుంబాలను కాపాడుకుందాం. సమస్యలు అందరికీ ఉంటాయి. ఆ సమస్యలు ఎదురొడ్డి వెళ్ళిన రోజునే మనం అందరికీ కూడా ఆదర్శంగా నిలవత నిలబడగలుగుతాం. కాబట్టి ఆ సమస్యల మీద పోరాడదామని మనవి చేసుకుంటూ, అదే ఇండస్ట్రియల్ పార్క్ మొన్నే శంకుస్థాపన చేయడం జరిగింది. నాలుగు ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ కూడా మొదలవడం జరిగింది. దాంట్లో వ్యాపారవేత్తలు ఎవరైనా ఉన్నా సరే వ్యాపార పరంగా అక్కడ దాన్ని తీసుకుని ఇంకో పది మందికి ఉపాధి కల్పించే విధంగా ఎవరైనా ఆలోచన విధంగా ముందుకెళ్లాలని మనం చేసుకుంటున్నాను. ఎందుకంటే మీ ఆటో వాళ్ళు యూనియన్ మీటింగ్ పెట్టారు, ఇండస్ట్రియల్ పార్క్ ఏంటనుకుంటారు. ఈ ఆటోలోనే చదువుకున్న వాళ్ళు చాలా మంది, డిగ్రీలు, ఇంజనీరింగ్లు చేసిన వాళ్ళు, బీటెక్లు చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ వేరే దారి లేక ఈ వృత్తిలో ఉండిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. మీ ఆలోచనతో ఫైనాన్షియల్ గా ఉన్న వాళ్ళని మీ ఆలోచనని తోడు చేసి ఒక వ్యాపార వ్యవస్థను తయారు చేద్దాం. ఎందుకంటే కొత్తగా చదువుకున్న వాళ్ళకి కానీ, చదువుకుని ఆలోచన ఉండి ఫైనాన్స్ సపోర్ట్ లేని వాళ్ళకి కానీ చాలా మంది ఉంటారు. ఈ రెండింటిని మిళితం చేసుకుని, అంటే మోహన్ రావు లాంటి డబ్బులున్న వాళ్ళని తీసుకుంటాం, ఆలోచన ఉన్న వ్యక్తిని తీసుకుంటాం. వీళ్ళిద్దరినీ కూర్చోబెట్టినప్పుడు అయితే నీ ఆలోచన మోహన్ రావుకు నచ్చినట్టయితే ఈయన పెట్టుబడి పెడతాడు, ఆ వ్యవస్థ ఏర్పడుతుంది, ఆ వ్యాపారం ఏర్పడుతుంది, ఇంకో పది మందికి ఉపాధి కలిగించిన వాళ్ళు అవుతారు. కాబట్టి అతి తొందరలోనే యువతనందరినీ కూడా పోగేసి ఆ మీటింగ్ కూడా పెట్టి ఇలాంటి ఫైనాన్షియల్ అందరినీ కూర్చోబెట్టి ఆలోచన కూడా ముందుకు నడిపే విధంగా ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా, బాధ్యత ఉండే విధంగా ఏ నిర్ణయం తీసుకున్నా జ్యోతుల నెహ్రూ గారు వెంట మేము ఉంటాము, అడుగుజాడలో నడుస్తామని మనవి చేసుకుంటూ ఇదే విధంగా అందరూ కూడా కలిసి వెళదాం. జగ్గంపేట నియోజకవర్గంలో ఏ సమస్య లేకుండా చేసే విధంగా మీ సహాయ సహకారాలు నాకు అందివ్వండి, నేను మీకు తోడే ఉంటానని మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నాను సోదరులారా. Thank you, thank you very much. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా అది జ్యోతుల నెహ్రూ నాకు నేర్పించిన ఇది అని చెప్పక తప్పదు సోదరులారా. ఆ మాట కట్టుబడి చేస్తారు. ఇవన్నీ కూడా చూడకుండా ఫౌండేషన్ మీద మాటలు మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళ గురించి నేను మాట్లాడను. నేను ఈ విధంగా ఫౌండేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసి సహాయం ద్వారానే వాళ్ళకి సమాధానం చెప్తాను, కానీ వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఇదే కాదు సోదరులారా, మీకు ఖచ్చితంగా ఏదైతే పదిహేడు వందల పదకొండు మంది ఆటో సోదరులు ఉన్నారో, ఈ రోజు వచ్చి అక్కడ నోట్ చేయించుకున్నారో, ఎంతమంది నోట్ చేయించుకుంటే అంతమందికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి తీరుతాం అతి తొందరలోనని చెప్తున్నాను సోదరులారా. ఇదే కాదు, రోడ్డు ఎక్కామంటే చాలా ప్రమాదాలు జరుగుతాయి. మీరు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆటో వాళ్ళ మీద ఒక ముద్ర ఉంది, చాలా ర్యాష్గా వెళ్తారు, సడన్ గా తిప్పేస్తారు, యాక్సిడెంట్లు చాలా వాళ్ళ వల్లే అవుతాయని. ఆ ముద్ర చెరపాల్సిన అవసరం ఉంది. మీ గురించో నా గురించో కాదు, మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబం గురించి మీరు ఆ ముద్రని చెరపాలి, బాధ్యతగా ఉండాలి. ఎంత ఏదేమైనా యాక్సిడెంట్ అనేటప్పటికి ఏది చెప్పి చెప్పి రాదు. కాబట్టి ఆటో యూనియన్ సోదరులందరికీ కూడా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఇన్సూరెన్స్ చేయించి మీకు ఆ లాభం చేకూరే విధంగా ఒక నిర్ణయం తీసుకుంటా అతి తొందరలోనే దాన్ని కూడా ప్రకటిస్తాం సోదరులారా. అదే కాదు, ఇంకా యూనియన్లకి ఆటోలు పెట్టుకోవడానికి స్థల సేకరణ అడిగారు, కూర్చోవడానికి ఆఫీస్ అడిగారు. ఇవన్నీ కూడా అతి తొందరలోనే మీకు చేరువలో వచ్చేలాగా దాన్ని కూడా మీ దగ్గర తీసుకొస్తాం. ఇవన్నీ కూడా మీ సమస్యలు రోజు రోజుకి తెలుసుకుని మీ సమస్యలు తీర్చడానికి నేను ముందుంటాను. ఖచ్చితంగానే మీ సమస్యల మీద పోరాడతాను. ఈ ఫ్రీ బస్ ఏదైతే వచ్చిందో రాష్ట్రంలో అందరికీ మహిళలకు చాలా సంతోషమైనా ఆటో యూనియన్ కుటుంబాలకి మాత్రం చాలా విచారకరమైన విషయం కొంతవరకు. కానీ తప్పదు. అయినా సరే మీ సమస్యల మీద పోరాడుతూ ఏ ఇబ్బంది రాకుండా గతంలో ఏ విధంగా ఫైనాన్షియల్ గా మీరు స్ట్రెంత్ అయిన అవుతున్నారో ఆ విధంగా ఉండే విధంగా చంద్రబాబు నాయుడు గారితో మన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు మాట్లాడితే ఆ సమస్య మీద కూడా ఒక నిర్ణయం తీసుకునే విధంగా పోరాటం జరుగుతుంది. వాళ్ళ గవర్నమెంట్ ఏం చేసినా చేయకపోయినా, ఎంత చేసినా చేయకపోయినా నేను మాత్రం మీకు అండదండలుగా ఉంటాను. ఖచ్చితంగానే ఎప్పుడు కూడా మీ సమస్యల మీద పోరాడి తీరుతానని మాటిస్తూ ఒక్కంత ఆలోచించుకోండి. ఏదున్నా సరే డైరెక్ట్ గా నాకు చెప్పండి. మీ సమస్య మీద పోరాడుతూ అంటే అన్ని విధాలు.
అందరికీ, వేదిక ముందున్నటువంటి ఆటో కార్మిక సోదరులకి, నన్నెప్పుడూ అభిమానించేటటువంటి నా మిత్రులకి, పత్రికా సోదరులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ముందుగా ఇవాళ నాకు ఆనందదాయకమైన రోజు అని ఎందుకు అన్నాను అంటే, నేను ఎన్నికల్లో నాలుగు వాగ్దానాలు చేశాను. నాలుగు వాగ్దానాల్లో అతి కీలకమైంది, అందరికీ ఉపయోగపడేది నీటి సమస్య పరిష్కారం. నిన్నటి రోజు కేబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నా పేరు ఉచ్చరించి ఇది జ్యోతుల నెహ్రూ ప్రాజెక్టు ఇవ్వాలి అని చెప్పి శాంక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి. తాళ్ళూరు ఎత్తిపోతల పథకం యాభై రెండు కోట్ల రూపాయలు ఒక్కసారిగా శాంక్షన్ ఇచ్చి క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం అన్నది చాలా అరుదైనటువంటి విషయం. మరి అది నాకు ఇంకంతకంటే ఆనందం ఏంటి? ఒక నీటి సమస్యని, ఒక వాగ్దానాన్ని, ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఒక వాగ్దానాన్ని నేను అతిగా అభిమానించే ఒక రైతుగా, నేను పడ్డటువంటి కష్టం రైతు పడకూడదు భవిష్యత్తులో అని ఆశించేటటువంటి వ్యక్తిగా ఆ అవకాశం ఇవాళ వచ్చింది. అంతేకాకుండా మొన్న పోయిన నెలలో క్యాబినెట్ జరిగింది.
అందులో కూడా కేబినెట్ నిర్ణయమే తీసుకున్నారు, మల్లవరం ఎత్తిపోతల పథకం. ఈ రెండు పథకాలతోటి మన నియోజకవర్గంలో సమృద్ధి అయినటువంటి నీటిని మనం ఇచ్చేటటువంటి అవకాశం నాకు చంద్రబాబు నాయుడు గారు కలిగించారు. ఇంకెంతకంటే నాకు కావాల్సింది ఏంటి? అందుకోసమే ఇవాళ ఒక ఆనందదాయకమైనటువంటి రోజు అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. మరి నవీన్ తీసుకున్నటువంటి నిర్ణయం, ఇవాళ కార్మికులంటే ఆ రోజు చెయ్యాడితే డొక్కాడుతుంది, అంతేగాని చెయ్యి ఎప్పుడైతే ఆగిపోద్దో అప్పుడు డొక్కాడడం కూడా ఆగిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీ అందరినీ కూడా ఒక సిరు సాకారంతో ఒక ఆత్మస్థైర్యాన్ని మీకు అందివ్వాలి అని చెప్పి నవీన్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా నవీన్ నేను అభినందిస్తూ, మరి ఈవేళ మీకు జరిగింది నష్టం అని మాత్రం నేను అనుకోవటంలే. ఎందుకంటే నష్టం అని నేను అనుకుని దాన్ని మరింత బలం చేసి మీ మీకు అందిస్తే మీరు ఇంకా నిర్వీర్యం అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక నాయకుడిగా, మీ అభిమానిగా ఏ నష్టాన్నైనా సరే ఎదురొడ్డి పోరాడి మిమ్మల్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ముందుగా నేను ఆ నమ్మకాన్ని పోకుండా ఎక్కడా సన్నగలకుండా మేం మీకు మనోధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఇది నష్టం అని మాత్రం మనం అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అని చెప్పి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల్ని ఇవ్వడం జరిగింది. అందులో ఈవేళ అమలు చేసినటువంటి కార్యక్రమం వల్ల మీకు వచ్చినటువంటి ఇబ్బందిని ఏ రకంగా తట్టుకోవాలి మనం, ఏదైతే మహిళా సోదరీమణులకి ఉచిత బస్సు అమలు చేసేటటువంటి అవకాశం కల్పించారో, అలాగే ఆయన ఇచ్చినటువంటి ఆరు సూత్రాల్లోనే కూడా గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు. ప్రతి ఇంటికి మూడు గ్యాస్ కనెక్షన్లు అర్హత ఉన్న వాళ్ళకి, ప్రతి ఇంటికంటే జ్యోతుల నెహ్రూకో కొండబాబుకో కాదు.
మీలాంటి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రోడ్డు మీదకి వస్తే ప్రమాదం మన చుట్టూ గింగిర్లు కొడతా ఉంటది. అది మీ తప్ప ఎదుటోడు తప్ప ఎవరిది అన్నది పక్కకి తీసేయండి. మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళి మీరు మంచం మీద పడుకునే వరకు కూడా ఆ ప్రమాదం అనేటటువంటి ఘటిక మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఆ వెంటాడేదాన్ని ఇమీడియట్గా ఆదుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు పర్సనల్ ఇన్సూరెన్స్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ వస్తున్నటువంటి అరకొర ఆదాయంలో మీరు ప్రీమియం కట్టేటటువంటి పరిస్థితి ఉండదు. ఇది కమ్యూనల్ ప్రీమియం కానీ కట్టగలిగితే ఇక్కడ తక్కువగా ప్రీమియం అవుతుంది. రెండోది మీ అందరికీ లబ్ధి చేకూరేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఒక వ్యక్తికి కాదు, యూనియన్ పరంగా మనం కడతాం. సుమారు మన నియోజకవర్గంలో రెండు వేల మంది వరకు ఉంటారు ఆటో డ్రైవర్లు. ఈ ఆటో డ్రైవర్లు అందరికీ కూడా మనం తగ్గి అందరికీ సంఖ్య అందరినీ రిజిస్టర్ చేసి ఆ రిజిస్ట్రేషన్ చేసినటువంటి విధానం ద్వారా, డాక్యుమెంట్ ద్వారా మనం ఇన్సూరెన్స్ ఎప్పుడైతే కట్టామో వాళ్ళందరికీ కూడా హక్కు ఉంటుంది. అందులో ఏ మాత్రం చిన్న నష్టం జరిగినా, పెద్ద నష్టం జరిగినా, తేరుకోలేనటువంటి నష్టం జరిగినా ఈ ఇన్సూరెన్స్ మీకు చెందేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఒక మంచి నిర్ణయం. నేను మనస్ఫూర్తిగా మరి నవీన్ని అభినందించక తప్పదు. ఇది కాక ఒక పిలుపు ఇచ్చాడు. ఇవాళ ఏదైతే ఇండస్ట్రియల్ మినీ పార్కును మనం నిర్మాణం చేస్తున్నాం, ఇక్కడ నాలుగు స్టేర్స్ ఉంటాయి, ఐదు ఎకరాల్లో నిర్మాణం చేస్తున్నాం పది కోట్ల యాభై లక్షల రూపాయలతోటి. దీనికి ఆపోజిట్లోనే కడుతున్నారు, అప్పుడే కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. దీని మీద మీలో ఔత్సాహికులు ఎవరున్నా ఒక పది మందో ఐదుగురు మీరు కలిసి ఒక యూనియన్గా ఏర్పడి, సంఘంగా ఏర్పడి చదువుకున్నటువంటి వారు ఉన్నారు. ఇందాక మన మా మర్రిపాక ప్రకాష్ బిఏ చదివాడు, ఉద్యోగం లేక ఆటో ఎక్కడో మొదలెట్టాడు, ఇంకా అది అంటుకుని ఉండిపోయింది. అలాగే అలాంటి వాళ్ళందరూ నలుగురు ఐదుగురు కలిసి మీరు కొద్దిగా ఇరవై ఐదు శాతం పెట్టుబడి మీరు పెట్టగలిగితే ఇక్కడ ఎవరినో మనం మోహన్ రావు దావక్కర్లా, అతని పెత్తనాన్ని నేను ఎత్తి మీద పెట్టక్కర్లా. ఇంకా నవీన్ అది ఆలోచించుంటాడు.
డెబ్బై ఐదు శాతం ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ద్వారా మనకు బ్యాంకులు అప్పించేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఎన్నుకునేటటువంటి ప్రాజెక్టు విధానాన్ని బట్టి దాన్ని మీలో సమర్థులైనటువంటి వాళ్ళు, అంతో ఎంతో చేయూత చేసుకోగలిగేటువంటి వాళ్ళు ఆలోచన చేసి ఆ ప్రాజెక్టును తయారు చేసుకుని మీరు రాగలిగితే మీరు చేసేటటువంటి ప్రాజెక్టుకు సరిపడేటువంటి స్థలాన్ని కేటాయిస్తాం, మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరే పారిశ్రామికవేత్తలుగా, పారిశ్రామికవేత్త అంటే పది కోట్లు పెట్టేవాడు పారిశ్రామికవేత్తే, పది లక్షలు పెట్టేవాడు పారిశ్రామికవేత్తే, పదివేల కోట్లు పెట్టేవాడు పారిశ్రామికవేత్తే. కానీ ఈ పది లక్షలు పెట్టేవాడికే ఆదాయం ఎక్కువ వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వీడు స్వయంగా చూసుకుంటాడు, స్వయంగా పనిచేసుకుంటాడు. తల్లికి వందనం దాన్ని అమలు చేశాడు. దానివల్ల మీ పిల్లలు ఎంతమంది ఉండే అంతమందికి కూడా తల్లికి వందనం ద్వారా ఆర్థిక సహకారం మీకు అందింది. దానివల్ల కూడా మీరందరూ ఇక్కడ పిల్లలు ఉన్నటువంటి వారు, చదివించుకోగలిగేటటువంటి వారు అందరికీ లబ్ధి కూరుతున్నటువంటి పరిస్థితి ఉంది ఈ సూపర్ సిక్స్ పథకాల వల్ల. అలాగే మీలో కూడా చాలా మంది రైతు కుటుంబాల వారు ఎకరమో అరకరమో పాతిక సెంట్లు పది సెంట్లు చాలా మందికి భూమి ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాని ద్వారా అన్నదాత సుఖీభవ దీన్ని కూడా చాలా మంది లబ్ధి పొందినటువంటి పరిస్థితి ఉంది ఇవాళ. దాన్ని అమలు చేశాం. ఇక్కడ సమావేశమైనటువంటి వాళ్ళు ఇవాళ ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆటో కార్మికులకి ఏదైతే నాలుగో అంశాన్ని ఇవాళ అమలు చేసేమో మహిళా సోదరీమణులకి ఫ్రీ బస్ కార్యక్రమం, దానివల్ల ఒక్కింత నష్టం కలిగింది మీకు మాత్రం అని చెప్పి వాస్తవంగా ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఆ నష్టాన్ని ఎలా బతు ఎదుర్కోవాలి మనం, ఆ నష్టాన్ని ఎలా భర్తీ చేసుకోవాలి? ఇప్పటికే గతంలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు ఏదో ఒక సమావేశంలో, ఆటో వర్కర్స్ కూడా ఖచ్చితంగా ఉచిత బస్సు ఏర్పాటు చేయడం వల్ల జరిగేటటువంటి నష్టాన్ని భర్తీ చేసేటటువంటి ఆలోచన నేను చేస్తున్నాను, వాళ్ళకి అమలు చేస్తాను అని కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మాట ఇస్తే తిరిగేటటువంటి వ్యక్తి కాదు, ఖచ్చితంగా ఆటో వర్కర్స్ కూడా అమలు చేసేటటువంటి బాధ్యత ఉంటుంది. అయితే మీలో ఒక ఆత్మస్థైర్యాన్ని తీసుకురావాలని, ఒక మనో ధైర్యాన్ని ఇవ్వాలి అని మీ ప్రజాప్రతినిధిగా మరి మన నవీన్ తీసుకున్నటువంటి నిర్ణయాలను ఇప్పుడు ప్రకటించాడు. ఒకటి, ఇవాళ మీకు తాత్కాలిక ఉపశమనం కోసం పాతి కేజీలు ప్రతి ఆటో వర్కర్కి కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం. దీనివల్ల మీకు జరిగేది ఏంటంటే మొత్తం అంతా కూడా సంపద సుసంపన్నం అయిపోరు, కానీ రేపటి రోజు ఏంటి అని ఆలోచించకుండా ముందుకెళ్ళడానికి ఒక్క నెల రోజులు ఆహార పదార్థం మనకి ధైర్యంగా ఇంట్లో ఉండేటటువంటి పరిస్థితి వస్తుంది. దాని ద్వారా ఎంతో కొంత ఒక వెలుసుబాటు వస్తుంది. ఇవాళ జరిగేటటువంటి నష్టంలో ఆ నష్టం నుంచి దీన్ని ఎంతో కొంత ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే రెండోది ప్రకటించాడు, ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు ఇస్తాను అని చెప్పేసి. ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయంగా భావించాలి. మొన్న నా దగ్గరికి లీడర్స్ వచ్చినప్పుడు చెప్పాను, మీకు జగ్గంపేటలో కావాలంటే జగ్గంపేటలోనే ఇస్తాను, మూడు సెంటుల స్థలం ఒక్కొక్కరికి అని చెప్పి. కానీ మేమిద్దరం అయితే మాట్లాడుకోలేదు, నేను ఇస్తానన్నాను రా అని చెప్పలే. కానీ నన్ను అడగకుండానే ఇప్పుడు ప్రకటించేశాడు. ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు జగ్గంపేటలో కావాలంటే ఏ ఊళ్ళోనైనా సరే జగ్గంపేటలోనే ఇస్తా, లేదు మా ఊళ్ళోనే మాకు కావాలంటే అక్కడిచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది.